హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి, అలాగే ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి కూడా ఈ టాపిక్ అన్నది చాలా యూస్ఫుల్ గా ఉంటుందండి. ఇది ఏ టాపిక్ అని అంటే child development సబ్జెక్ట్ లోని విద్యార్థులు ఒత్తిడికి గురికాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి. ముందు క్లాసుల్లోని ఒత్తిడి గురించి చెప్పానండి. ఒకవేళ మీరు ఆ క్లాసులు కానీ మిస్ అయ్యి ఉంటే ఒకసారి ఛానల్ చెక్ చేస్తే మీకు ఆ వీడియోస్ కనబడతాయి. అయితే ఈ రోజు ఒత్తిడికి గురి కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో అది తెలుసుకుందామండి. ఇది child development లోని చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. విద్యార్థులకి తమ శక్తి సామర్థ్యాలు, పరిమితులు ఏంటో తెలుసుకునేలాగా ముందు చేయాలండి. విద్యార్థులకు వాళ్ళ శక్తి సామర్థ్యాలను వినియోగించడానికి తగిన వనరులను కూడా సిద్ధం చేయాలన్నమాట. తగిన వనరులను సిద్ధం చేసి ఆ అవకాశాలను, అంటే వినియోగించే అవకాశాలను కూడా కల్పించాలి. విద్యార్థులు ప్రణాళికాబద్ధంగా వివిధ అంశాలకు, అంటే శారీరక, మానసిక, సాంఘిక ఇలాంటి అంశాలకు తగినంత సమయాన్ని ఇచ్చి నడుచుకునే విధంగా చూడాలి. విద్యార్థులకు వారి శక్తి సామర్థ్యాలకు అనుగుణంగా సాధించగలిగే లక్ష్యాలను ఏర్పరచుకునేటట్లు, వాటిని సాధించడానికి క్రమ పద్ధతిలో శ్రమించేటట్లు కూడా ప్రోత్సాహాన్ని ఇవ్వాలన్నమాట. పోటీ ఎక్కువగా ఉంది కదా అని విరామం లేకుండా చదవమని అయితే అస్సలు అనకూడదండి. విద్యార్థులు రిలాక్స్ అవ్వడానికి వాళ్ళ అభిరుచికి తగ్గట్టు సంగీతము వినడానికి, ఆటలు ఆడడానికి, సినిమా చూడడానికి అవకాశాన్ని కల్పించాలి. అలా కాకుండా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఫలానా పద్ధతి ద్వారానే రిలాక్స్ అవ్వాలని వాళ్ళ మీద నిబంధన అన్నది పెట్టకూడదండి. వైయక్తిక భేదాలను దృష్టిలో పెట్టుకొని ఇంట్లో పనులన్నవి చేయాలి. అన్ని సబ్జెక్ట్స్ ఇంటి పని ఒకే రోజు ఇవ్వకుండా కొన్నిటిని మాత్రమే ఇచ్చేలాగా ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. సిద్ధం చేసుకోవాలి అంటే రూపొందించుకోవాలి. నిరాడంబర జీవన శైలిని అలవరుచుకోవడానికి వారికి ప్రోత్సహించాలి. ఇది ఒత్తిడికి గురి కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, అలాగే బిఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ గా ఉంటుందండి. child development లోని చాలా ముఖ్యమైన టాపిక్ అన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.